పరం శాంతి. ఆత్మ నిరాకార్ పరం లైట్ అయితే దానికి పైన పరం మైట్ ఉంటుంది కదా. ఆ మైట్ లోపలే ఆ బ్రహ్మాండంలోని రికార్డింగ్ మొత్తం కూడా ఉంటుంది. అందుకనే బ్రహ్మాండంలో ఉన్నదే పిండంలో ఉంది అని అంటారు. ఈ బ్రహ్మాండం యొక్క శివుడిలో బ్రహ్మాండం యొక్క రికార్డింగ్స్ ఉన్నట్లే మహాశివుడు లోపల మహా బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఒక్క బ్రహ్మాండం యొక్క రికార్డింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఆకాశగంగా మహాబ్రహ్మాండంలో అనంత అనంత శక్తులు ఉన్నాయి. అనంత అనంత శక్తులు అనంత అనంత బ్రహ్మాండాలని చూస్తూ ఉంటాయి, కంట్రోల్ చేస్తూ ఉంటాయి. మరలా పరం మహాబ్రహ్మాండంలో రచయిత ఎవరైతే ఉన్నారో పరం మహాశివుడు, ఆయన అనంత కోటి మహాశివుళ్ళ మహా గెలాక్సీల యొక్క మహాబ్రహ్మాండాల యొక్క రికార్డింగ్ మొత్తం ఉంటూ ఉంటుంది. అందుకనే బేహద్దు విశ్వ బేహద్దు ఆత్మలు ఎవరైనా సరే ఆత్మస్వరూపంలో ఉంటే పూర్తిగా బ్రహ్మాండంలోనూ గెలాక్సీలోను యూనివర్స్లో ఉన్నటువంటి రికార్డింగ్స్ మొత్తం కూడా చూడగలుగుతూ ఉంటూ ఉంటారు. బ్రహ్మాండంలో మరి ఏదైతే ఉన్నది అంటే వాళ్ళు గమనించటం, ఏదైతే కంట్రోల్ చేయటం ఉంటుంది. బ్రహ్మకు పైన బ్రహ్మ స్థితిలో ఉన్నట్లయితే అన్నిటినీ వాళ్ళు చూడగలుగుతారు. పరం మహాశాంతి.